ఇక మేడిగడ్డపై ndsa report out, మరో కమిటీ ఇన్, కొత్త నాటకం. ఎల్ఎన్టీ లేఖతో సర్కారులో కుదుపు, కమిటీ పేరిట సర్కార్ సెకండ్ హాఫ్ రాజకీయ డ్రామా. ఎన్డీఎస్ఏ నివేదిక పేరిట ఏడాదిన్నర పాటు డ్రామాలు, నీటిని ఎత్తిపోయాక పంటలను ఎండబెట్టిన సర్కారు, తుది నివేదికలో చేతులు దులుపుకున్న కేంద్ర సంస్థ, అదో డొల్ల నివేదికని దిమ్మ తిరిగేలా ఎల్ఎన్టీ లేఖ. ఏం చేయాలనో ఎట్లా చేయాలనో చెప్పాలనని ప్రశ్న, చేసేది లేక పునరుద్ధరణకు సర్కారు నిపుణుల కమిటీ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. పునరుద్ధరణపై ఎన్డీఎస్ఏకే స్పష్టత లేదన్న నిపుణులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. కనీసము మేడిగడ్డ కుంగింది, మేడిగడ్డ కూలింది, kaleshwaram కాదది కూలేశ్వరము అని చెప్పేసి మొత్తం మీద ఒక ప్రాపగండకు తెరలేపి నీళ్ళిచ్చే సౌలతు వెసులుబాటు సదుపాయాలు ఉన్నప్పుడు కూడా kaleshwaram ఎందుకు పనికిరాదు అని చెప్పేసి తెలంగాణ ప్రజల ముందు చిత్రీకరించే ప్రయత్నంలో భాగంగా kaleshwaram project ఆ కుంగిన పిల్లర్లు ఏవైతే ఉన్నాయో మేడిగడ్డలో వాటిని పునరుద్ధరణ చేసే కార్యక్రమం ముంగటేసుకోలే. అసలు పునరుద్ధరణ అంశమే ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో ప్రవేశపెట్టలేదట, ప్రస్తావించలేదట. మరి ఎందు నిమిత్తం ndsa report ఇచ్చిపోయింది? ndsa report ఎందుకు ఇచ్చిపోయింది? అందులో ఏ ముచ్చట నిజం లేదు, అంత తుఫేలు అంత ఉట్టిదే, అది ఒక చెత్త రిపోర్ట్ అని చెప్పేసి ఎల్ఎన్టీ సంస్థ irrigation శాఖకు లేఖ రాసింది. ఏం చేయాలనో అర్థం కాక ndsa report out, మరో కమిటీ ఇన్ అని చెప్పేసి ఇక్కడ కొత్త నాటకానికి తెరలేపింది రాష్ట్ర సర్కార్. వాళ్ళు మేడిగడ్డను బాగు చేయాలి, మేడిగడ్డను బాగు చేసి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలి అనే ఆలోచన చేస్తలేరు కాక చేస్తలేరు వాళ్ళు. మేడిగడ్డను ఆగం చేయాలి, మేడిగడ్డ సాకు చూపెట్టి అన్నారం సుందిల బరాజులను కూడా వాడకంలో లేకుండా చేయాలి. వాడకంలో లేకుండా చేసి వాళ్ళు తుమ్మిడి హట్టి దగ్గర ప్రాజెక్టు కట్టుకోవాలి, కట్టుకొని ఇంత కమిషన్లు దొబ్బాలి. అక్కడ నీటి లభ్యత లేకున్నా కూడా అక్కడ kaleshwaram ప్రాజెక్టుకు టెండర్లు పిలవాలి, కాంట్రాక్టర్లను పిలవాలి, అక్కడ కమిషన్లు దొబ్బాలి, ఆ వచ్చిన కమిషన్లతో జేబులు నింపుకోవాలి. తాతలు తండ్రులు ముత్తాతలు ఇటు పోతే మనవలు మనవరాళ్ళు మునిమనవలు మునిమనవరాళ్ళు తిన్నా కూసోని తిన్నా కరగని ఆస్తి సృష్టించి పెట్టాలి అని చెప్పేసి వాళ్ళు కంకణం కట్టుకొని పోతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. ndsa report వచ్చింది కదా, మరి ఎలాంటి సంస్థ ndsa report వచ్చేదాకా ఆగము. ఆ medigadda రిపోర్ట్, medigadda పిల్లర్లు ఏవైతే ఉన్నాయో ఆ కుంగిన పిల్లర్లకు 150 కోట్లు అయితే 150 కోట్లు, 200 కోట్లు అయితే 200 కోట్లు, 450 కోట్లు అయినా 450 కోట్లు మేము సొంతంగా భరిస్తాం, మేడిగడ్డ కుంగిన పిల్లర్లను రిపేర్ చేస్తాం అని అంటే లేదు లేదు, ndsa report వచ్చేదాకా దాన్ని ముట్టుకోవడానికి లేదు, దాన్ని పట్టుకోవడానికి లేదని చెప్పేసి ఇలా ఆగం చేసి అడవి చేసి మొత్తం మీద దాన్ని పట్టించుకోలే. 2 తాపలు పంటలు ఎండబెట్టిండ్రు, 4 తాపలకు నీళ్ళు ఇయ్యలేరు, 2 తాపలు పురాగా ఎండిపోయేటట్టు చేసిండ్రు, రైతులను ఆదుకోలేరు. ఇక రైట్, ఇక kaleshwaramపై కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త నాటకానికి తెరలేపింది. ఎన్డీఎస్ఏ చెప్పినట్టు చేస్తామని ఏడాదిన్నర పాటు సాగదీసింది. తీరా రిపోర్టు వచ్చిన నెల రోజులు గడిచినా ముందడుగు వేయడం లేదు. తాజాగా నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ ఎదురు తిరిగింది. పరీక్షలు చేయకుండానే నివేదిక ఎట్లా సిద్ధం చేస్తారంటూ ఎన్డీఎస్ఏ గాలి తీసేసింది. దీంతో రిపోర్టు విశ్వసనీయత కోల్పోయింది. దిక్కుదోచని పరిస్థితుల్లో పడిన ప్రభుత్వం కొత్త డ్రామా మొదలుపెట్టింది. పునరుద్ధరణ కోసం అంటూ మరో కమిటీ వేసేందుకు సిద్ధమైంది. కమిటీల పేరుతోటి కాలయాపన చేసుకుంటా, విచారణ పేరుతోటి కాలయాపన చేసుకుంటా, జనాల మైండ్ డైవర్ట్ చేసుకుంటా, జనాల మనసును వాళ్ళ వైపు తిప్పించుకునే ప్రయత్నం చేసుకుంటా ముందడుగు పోతా ఉన్నారు తప్ప ఇక్కడ ఇంకో అంశం అయితే తెర మీదకి ఏమి కనబడతలేదు. రైట్, ఎన్డీఎస్ఏ కాదది, ఎన్డీఏ నివేదిక. కాంగ్రెస్ బీజేపీ చీఫ్ పాలిటిక్స్. ఎన్డీఎస్ఏ నివేదికను ఎల్ఎన్టీ సంస్థ తిరస్కరించడం ఆ పార్టీలకు చెంపపెట్టు. అశాస్త్రీయ పద్ధతుల్లో రిపోర్ట్ ఇచ్చిందని బీఆర్ఎస్ చేస్తున్న వాదన నిజమైంది. రైతులకు revanth reddy క్షమాపణ చెప్పాలి, medigadda రిపేర్ చేయాలి kcr. రైట్, ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా kaleshwaram పనికి రాదు, కాళేశ్వరంతో ప్రయోజనం లేదు, అట్లా ఇట్లా అని చెప్పుకుంటా పాపం ఆగం చేసిర్రు, రైతులను ఆగం చేసిరని చెప్పుకోవాలి. ఇప్పుడు రైతులకు నీళ్ళు ఇవ్వకుండా పంటలు ఎండబెట్టేందుకు revanth reddy రైతులకు క్షమాపణ చెప్పాలి, అట్లనే medigadda రిపేర్ చేయాలని చెప్పేసి kcr డిమాండ్.